వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆప్యాయనాది కర్మలన్నింటి యందు వషట్ వౌషట్లతో కూడిన సంపూర్ణ కామ్యకర్మలపై ఉన్న శంబర మంత్రములతో హోమం చెయ్యాలి. తన ఎడమ పక్కనున్న మండలంపై ప్రకాశిస్తున్న పరిశుద్ధ శరీరవంతుడగు శిష్యుని పూజించి ఒక ఉత్తమ సూత్రంను సుషుమ్నా నాడిగా భావన చేసి మూలమంత్రంతో దాన్ని శిఖాబంధం వరకు తీసుకుని పోయి అచటి నుండి కాళ్ళ బొటనవేళ్ల వరకు తీసుకుని రావాలి. పిదప సంహార క్రమంతో దాన్ని మరలా ముముక్షువగు శిష్యుని శిఖ వద్దకు తీసుకుని పోయి అచటనే కట్టవలెను. పురుషునికి కుడి పక్కను, స్త్రీకి ఎడమ పక్కను కట్టవలెను. శిష్యుని శిరస్సుపై శక్తిని శక్తి మంత్రంతో పూజించి ఆ శక్తిని సంహార ముద్రతో తీసుకుని వచ్చి ఆ సూత్రమందు ఆ మంత్రంతోడనే కలపవలెను. సుషుమ్నా నాడిని గ్రహించి దాన్ని మూలమంత్రంతో ఆ సూత్రంపై న్యాసం చేసి హృదయ మంత్రంతో దాన్ని పూజించాలి. కవచ మంత్రంతో ఆచ్ఛాదించి హృదయ మంత్రంతో మూడు హోమాలు చెయ్యాలి. ఈ హోమాలు నాడీ సంవిధానం కొరకు చేయబడినవి. శక్తి సంవిధానం కొరకు కూడా ఈ విధంగానే హోమం చెయ్యాలి. ఓం హాం తత్వాధ్వని నమః, ఓం హాం పదాధ్వని నమః, ఓం హాం వర్ణానాధ్వనే నమః, ఓం హాం మంత్రాధ్వనే నమః, ఓం హాం కళాధ్వనే నమః, ఓం హాం భువనాధ్వనే నమః అను వర్ణమంత్రములచే సూత్రంపై ఆరు అధ్వల న్యాసం చేసి అస్త్రమంత్రంతో అభిమంత్రించిన ఉదకంతో శిష్యుని ప్రోక్షించాలి. అస్త్రమంత్రం జపిస్తూ పుష్పం గ్రహించి శిష్యుని హృదయం కొట్టవలెను. పిమ్మట హుంకారయుక్త రేచక ప్రాణాయామంతో శిష్యుని శరీరమందు ప్రవేశించి దాని లోపల హంసబీజంలో జీవ చైతన్యాన్ని అస్త్రమంత్రాన్ని జపిస్తూ అచటి నుండి తొలగించాలి. పిమ్మట ఓం హహ హుం ఫట్ అను శక్తి సూత్రం చేతను, హాం హాం స్వాహ అను మంత్రం చేతను సంహార ముద్రతో వాడి అయిన ఆ సూత్రం నందు విడదీసిన జీవ చైతన్యాన్ని నియమించాలి. ఓం హాం హాం హోమాత్మనే నమః అను మంత్రం జపిస్తూ జీవాత్మ వ్యాపకమని భావన చేయాలి. పిదప కవచ మంత్రం చే దాన్ని ఆచ్ఛాదించి దాని సాన్నిధ్యం కోరుచు హృదయ మంత్రం చే మూడు హోమములు చెయ్యాలి. పిమ్మట విద్యాదేహ న్యాసం చేసి దాన్ని శాంత్యతీత కళను చూడవలెను. ఇతర తత్వములతో కూడిన ఆత్మ ఆ కళయందు అంతర్గతమై ఉన్నట్లు భావన చెయ్యాలి. ఓం హుం సానతీత సానత్యతీత కళాపాసాయ నమః అను మంత్రంతో ఆ కళను చూడాలి. రెండు తత్వాలు, ఒక మంత్రము, ఒక పదము, పదినారు వర్ణములు, ఎనిమిది భువనములు, కక్క మొదలైన బీజములు, నాడులు, రెండు కళలు, విషయములు, గుణములు, ఏకమాత్ర కారణభూతుడైన సదాశివుడు వీటన్నింటినీ శ్వేతవర్ణమగు శాంత్యతీత కలిలో అంతర్భూతం చేసి ఓం హుం శాంత్యతీత కళాపాసాయ హుంఫట్ అను మంత్రంతో ప్రతాడనం చెయ్యాలి. కళాపాసనం సంహార ముద్రతో తీసుకుని సూత్రం శిరస్సుపై నుంచి దాన్ని పూజించాలి. దాని సాన్నిధ్యం కొరకై వెనుకటి వలనే మూడు హోమములు చెయ్యాలి. హుం అనేది శాంత్యతీత కళాబీజం. రెండు తత్వాలు, రెండు అక్షరాలు, బీజములు, నాడి, కక్క అను అక్షరములు, రెండు గుణములు, రెండు మంత్రములు, కమలంలో ఉన్న ఏకమాత్ర కారణభూతుడైన ఈశ్వరుడు పన్నెండు పదములు, ఏడు లోకంలో ఒక విషయం. వీటన్నింటినీ కృష్ణవర్ణయగు శాంతికళ లోపల భావన చెయ్యాలి. పిమ్మట వెనుకటి వలనే తాడనం చేసి సూత్రముఖ భాగమున వీటిని అన్నింటినీ కూర్చాలి. సాన్నిధ్యం కొరకే శాంతికళా బీజమంత్రంతో హుం హుం మూడు హోమములు చేయవలెను. ఏడు తత్వములు, ఇరవై ఒక్క పదములు, ఆరు వర్ణములు, ఒక శంబరము, ఇరవై ఐదు లోకములు, మూడు గుణములు, ఒక్క విషయము, రుద్రరూప కారణతత్వము, బీజము, నాడులు, కక్క అను కళలు వీటన్నింటినీ మిక్కిలి ఎర్రని రంగు గల విద్యాకళలో అంతర్భూతములు చేసి ఆవాహన సంయోజన పూర్వకంగా వెనక చెప్పిన సూత్రం హృదయ భాగమున స్థాపించి తన మంత్రం చే పూజించి వీటన్నింటి సన్నిధి కొరకై వెనకటి వలనే మూడు ఆహుతులు ఇవ్వలెను. ఆహుతి చేయు బీజమంత్రం హుం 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 ఇరవై నాలుగు తత్వములు, ఇరవై ఐదు వర్ణములు, బీజములు, నాడులు, కక్క అను కళలు, ఇరవై రెండు పదములు, అరవది లోకములు, అరవది కళలు, నాలుగు గుణములు, మూడు మంత్రములు, ఒక విషయము, కారణరూప శ్రీహరి వీటినన్నింటినీ శుక్లవర్ణముగ ప్రతిష్టాకళలో అంతర్భూతములు చేసి తాడనాధికం చేయాలి. మరలా వీటన్నింటినీ సూత్రనాభిభాగమున సంయోజనం చేసి సన్నిధానకరణానికై హుం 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 అను మంత్రం చే మూడు హోమములు చేయాలి. నూట ఎనిమిది భువనాలు, ఇరవై ఎనిమిది పదములు, బీజములు, రెండు నాడులు, రెండు సమీరములు, రెండు ఇంద్రియాలు, ఒక వర్ణం, ఒక తత్వం, ఒక విషయం, ఐదు గుణాలు, కారణరూప కమలాసన బ్రహ్మ, నాలుగు శంబరములు వీటినన్నింటినీ పీతవర్ణమగు నివృత్తి కళలో అంతర్భూతం చేసి తాడనం చెయ్యాలి. వీటిని గ్రహించి సూత్ర చర్మ భాగమందు స్థాపించి పూజించి వీటి సాన్నిధ్యం కొరకై హుం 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 అను బీజమంత్రంతో మూడు హోమాలు చెయ్యాలి. ఈ విధంగా సూత్రమందు ఉన్న ఐదు కళలు తీసి శిష్యుని శరీరమందు ఉంచాలి. సబీజ దీక్షయందు సమయాచార పాసం కంటను, దాహారంభక ధర్మం కంటను, మంత్రసిద్ధి ఫలం కంటను, ఇష్టాపూర్తాది ధర్మం కంటను భిన్నమైన చైతన్య రోధక సూక్ష్మ ప్రబంధకాలను కళలలో భావన చెయ్యాలి. వాటి వాటి మంత్రాలతో మూడేసి హోమాలు చేసి తర్పణ దీపనములు చెయ్యాలి. ఓం హుం శాంత్యతీత కళాపాసాయ స్వాహ ఇత్యాది మంత్రములచే తర్పణములు, ఓం హుం హుం శాంత్యతీత కళాపాసాయ హుం హుం ఫట్ ఇత్యాది మంత్రములచే దీపనం చెయ్యాలి. వ్యాప్తి బోధ కొరకై సూత్రంను సురక్షాపూర్వకంగా ఐదు కళాస్థానములపై ఉంచి దానిపై కుంకుమాదులచే అంగదేవతా సమేతుడైన శివుని పూజించాలి. కళామంత్రముల చివర హుంఫట్ అను పదములు చేర్చి ఉచ్చరిస్తూ పాసభేదనం చేసి నమస్కారాంత కళామంత్రములతో వాటి లోపల ప్రవేశం చెయ్యాలి. కళాగ్రహణ బంధనములు కూడా చెయ్యాలి. ఓం హుం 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 శాంత్యతీత కళాం గృహ్ణామి బధ్నామి ఇత్యాది మంత్రాలు గ్రహణ బంధనములందు వినియోగించబడును. ఒక్కొక్క కళా విషయమునను తప్పక పాసాది వశీకరణం, గ్రహణం, బంధనం, పురుషుని విషయంలో సకల వ్యాపార నిషేధనం చెయ్యాలి. శిష్యుని కూర్చుండబెట్టి సూత్రమును వాని భుజం నుండి చేతిలోంచి జ్ఞాతాజ్ఞాత పాప పరిహారార్థమై నూరు పర్యాయాలు మూలమంత్రంతో హోమం చెయ్యాలి. పురుషుని సూత్రం అస్త్రమంత్ర సంపుటం నందును, స్త్రీ సూత్రం ప్రణవ సంపుటం నందును ఉంచి హృదయ మంత్రంతో సంపుటితమునర్చి ఆ మంత్రంతోనే దాన్ని పూజ చెయ్యాలి.
సూత్రమునకు సాంగములతో శివునిచే సంపాత శోధనం చేసి దాన్ని కలశం కింద ఉంచి దాని రక్ష కొరకై ఇష్టదేవతా ప్రార్థన చెయ్యాలి. శిష్యుని చేతిలో పువ్వులు ఇచ్చి కలశమునకు పూజ కలమునకు పూజా ప్రణామాదులు చేసిన పిమ్మట యాగశాల నుండి బయటికి రావాలి. ఓం శాంతి శాంతి శాంతి.